నమస్కారం.
ప్రసాద్ గారు, తెల్లవారుజామునే పెళ్లి ఉండి పిల్లల్ని ఆశీర్వదించి వెళ్ళాలి. చాలా సంతోషం.
నమస్తే అండి.
నమస్కారం. నమస్కారం.
లేవండి లేవండి, ముహూర్తానికి టైం అయింది, లేవండి.
ఏమండి, బొట్టు పెట్టుకుని వెళ్ళండి.
ఓహో, మర్చిపోయాను.
అన్నయ్య, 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 మనం మోసపోయామన్నయ్య.
ఉండు.
నా కూతురు ఎవరితోనో లేచిపోయిందన్నయ్య.
ఏమంటున్నారు?
పిచ్చా నీకు? ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడే ఎక్కడో ఉంటుంది, సరిగ్గా వెతకండి.
రాత్రి ఎవరో ముగ్గురు వచ్చారంట అన్నయ్య, వాళ్లతో లేచిపోయింది.
తేజ్, తేజ్!
అయ్యో, ఈ ఘోరం చేసిందే వాడన్నయ్య. ఎవడో ముక్కు మొహం తెలియని దౌర్భాగ్యుడికిచ్చి గుళ్ళో పెళ్లి చేసి పంపించేశాడంట.
పెద్దనాన్న, అది వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు పెద్దనాన్న.
అయితే పెళ్లి చేసేస్తావా?
అది కాదు పెద్దనాన్న, నేను
చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధమే కదరా. అది తెలుసో తెలియకో ఎవరినో ప్రేమిస్తే నచ్చ చెప్పాలి కానీ తీసుకెళ్లి పెళ్లి చేసేస్తావా?
ఛ! చిన్నప్పుడు జైలుకెళ్ళావు, మా పరువు తీసావు.
అన్నయ్య,
ఇప్పుడు పందిట్లో పెళ్ళాపి మళ్ళీ మా పరువు తీసావు. ఈ ఊర్లో తలెత్తుకు ఎలా తిరగరా? రే, ఇప్పుడు మా బామర్దికి ఏం సమాధానం చెప్తావు? చెప్పరా.
వీడితో మాట్లాడి బావా, ఇదంతా మీ అనే వీడితో చేయించాడు. పైగా పెద్ద మనిషి ముసుకోటి.
ఆగు, రేయ్, నా కళ్ళ ముందే నా బామర్దిని కొడతారా? అన్నయ్య, నాకు అర్థమైపోయింది అన్నయ్య. ఈ ఇంట్లో నాకున్న గౌరవ మర్యాదలు ఏంటో నాకు అర్థమైపోయింది. ఇంకా చాలన్నయ్య.
బాబాయ్ బాబాయ్ సారీ బాబాయ్, క్షమించండి బాబాయ్, ప్లీజ్ బాబాయ్, బాబాయ్ సారీ బాబాయ్,
రేయ్ ఆపరా. నువ్వు చేసిన మర్యాద తీసిన పరువు చాలు. అన్నయ్య, వాడు నీ వల్ల ఇలా తయారయ్యాడు.
తమ్ముడు నా మాట బాబాయ్, ప్లీజ్ బాబాయ్, సారీ బాబాయ్.
మీ అందరికీ ఓ దండం. ఈ రోజుతో మీకు నాకు తెగదింపులైపోయాయి. రండి.
50 ఏళ్ళుగా చిన్న మనస్పర్ధ కూడా లేకుండా కలిసున్న కుటుంబాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసావు కదరా. ఇక నువ్వు జీవితంలో మళ్ళీ ఇంటికి రావద్దు. పోరా పో.
ఎలా ఎలా.
అరే మామ, ఇప్పటిదాకా కాలేజ్ పేరు అడ్డం పెట్టుకుని ఫుల్ టైం పాస్ చేసాం. చదువు పూర్తయింది, ఇప్పుడు ఎలారా?
సప్లిమెంటరీ ఉంది కదా సార్. Sir ticket sir.
నాదేదరా?
మీకెందుకు సార్, పక్కన పల్లెటూరు కదా సార్.
అరే ఎఫ్ఎం, నీకు విషయం తెలీదారా? వీడిని వీళ్ళ పెద్దనాన్న ఇంట్లో నుంచి పంపించేసి సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి ఈడు ఇలా హైదరాబాద్ బాబాయ్ ఇంటి నుంచి వస్తున్నాడు.
అవునా సార్?
మరి
సారీ సార్, మీకు ఇప్పుడే హైదరాబాద్ టికెట్ తీసుకొస్తా సార్.
వెళ్ళు తీసుకుని రా.
సరే సార్.
నిన్న నాకు ఒకడు ప్రపోజ్ చేశాడే, చెప్పు తీశాను. అవునా?
అమ్మా మామ, నాకు డౌట్.
5 రూపీస్ అవుతుంది. ఏంటో చెప్పు.
అబ్బాయి లవ్ చెప్పగానే అమ్మాయిలు చెప్పులు ఎందుకు తెస్తారు మామ?
ఎందుకంటే అబ్బాయిల ప్రేమ దేవుడితో సమానం కాబట్టి.
అంటే
ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు చెప్పులు తీసేసి వెళ్తాం, ఇది అంతే.
మామ నువ్వు సూపర్ మామ.
సూపరా? ఒక్క నిమిషం.
దొంగ మొహల్.
చెప్పరా బయలుదేరాను.
మామ బయలుదేరావా? అరే శిరీష్కి ఎంత ట్రై చేసినా అది పడట్లేదురా, ఏదైనా ఐడియా చెప్పరా.
చెప్తా. అమ్మాయిల్ని పడేయడం చాలా ఈజీ. ఒక పని చెయ్యి, ఓ 3 రోజులు అమ్మాయి చుట్టూ తిరుగు. 3 రోజులు అమ్మాయిని చూస్తా ఉండు, 4వ రోజు కూడా తిరుగు. ఆ అమ్మాయి చూసినా నువ్వు చూడొద్దు, అప్పుడు డిస్టర్బ్ అవుద్ది చూడు. అచ్చి బాబోయ్, ఇదేంటి నన్నే చూస్తుంది?
ఏయ్ చూడకు, అందరూ చూస్తున్నారు.
తాత.
చెప్పమ్మా.
నా గురించేనా చెప్పే? బ్లైండా?
తాత.
My first love story is a blind love story.
అడిగా అడిగా ఎదలో లయనడిగా.
అసలు ఎవరమ్మా నువ్వు, ఇక్కడెందుకు దిగావు?
తాతయ్య, అబ్బాయిలు అమ్మాయిలు పడేయడం చాలా ఈజీ అనుకుంటున్నారు, అందుకే అతనికి స్ట్రోక్ ఇచ్చా. ఇక లైఫ్ లాంగ్ మర్చిపోలేడు.
నా కాఫీ ఎలా ఉంది?
కాఫీలో కాఫీ పొడి వేయాలని ఎన్నిసార్లు చెప్పానా నీకు?
కాఫీ పొడి లేకుండా కాఫీ చేయటం ఎలా? యూట్యూబ్ లో చూసి చేశాను.
అందుకే ఇలా తగలడింది.
ఇదే కాఫీ ఫేస్బుక్ లో పెడితే 500 లైక్స్ వచ్చాయి తెలుసా?
ఫేస్బుక్ లో కాఫీ తాగరే, చూస్తారు. Hello crazy boys music band.
Hello uncle, Tej ఉన్నాడా? హలో బాబాయ్, తేజ్ వచ్చాడా?
ఏంటి ఈడు? సిటీలోనే బిజియెస్ట్ సింగర్ నేను. అలాంటిది నాకే రోజుకి 5-6 ఫోన్ కాల్స్ రావు. రాత్రి వచ్చాడు, ఇప్పటికే 60 ఫోన్ కాల్స్. ఏం పీకుతున్నాడో ఏంటో.
ఫోన్స్ రావాలంటే ఫ్యాన్స్ ఉండాలి.
రారా, ఇప్పుడు టైం ఎంత అయింది? 9 అయింది. ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతావని నీకు ఎన్నిసార్లు చెప్పాను.
ఆహా, ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతారంటే పేపర్ రోడ్ కూడా బెంచ్ కార్లో తిరగాలి.
అబ్బా అద్దరింది బంగారం. అవునండి, పాలు తాగితే బలం వస్తుంది అనుకుంటే పిల్లి కూడా పుల్లైపోయి ఉండేదిగా.
ఏంటి పంచా? ఆ మాత్రం మాకు చేత కాదా? ప్రాక్టీస్ చేస్తే మ్యూజిక్ వస్తుందంటే ఈ పాటికి పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయి ఉండేవాడిని.
బాబాయ్ ఫ్లోలో నీ మీద నువ్వే పనిచేసావు తెలుసా?
ఆ ఫ్లో మిస్ అయిందిలే.
అరే బంగారం, రాక రాక ఇంటికి వచ్చావు, నీకు చికెన్ పులిహోర చేసి పెట్టినా?
ఏంటి చికెన్ పులిహార?
చాలా బాగుంటుంది.
ఎలా చేస్తారు పిన్ని?
ముందుగా బాదం తిని బాగా బలిసిన కొడిని తీసుకుని ఈకలు పీకి ముక్కలు కట్ చేసి బాగా పులిసిన చింతపండులో నానబెట్టి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వింటుంటేనే నోరు ఊరిపోతుంది పిన్ని.
కదా.
అర్జెంటుగా చేసి బాబాయ్ పెట్టేసి నాకు మాత్రం హోటల్ నుంచి ఆర్డర్ చేయే.
రేయ్
బాబాయ్.
మిత్రులు కలిసి నన్ను ఏడిపిస్తారా? నా వంటలు.
ఎవడ్రా మళ్ళీ?
నేనేరా.
అన్నయ్య, నువ్వు ఎలా ఉన్నావు అన్నయ్య?
నేను బానే ఉన్నాను. సుధా, ఇషు ఎలా ఉన్నారు?
బాగున్నారన్నయ్య.
టికెట్స్ రిజర్వ్ చేసుకున్నారా?
రిజర్వేషన్ అయ్యిందన్నయ్య, 1 వీక్లో బయలుదేరుతున్నాం.
సరే చెప్పు.
అన్నయ్య, అది తేజు చదువు పూర్తి చేసుకుని హైదరాబాద్ వచ్చాడు. వాడిని కూడా.
ఏమైందండి?
ఫోన్ పెట్టేశాడు.
అయ్యో, తేజ్ అంటే చాలు ఫోన్ కట్ చేసేస్తారు. ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చేయడం తప్ప. చిన్నప్పుడేమో 7 ఏళ్లు జైల్లో గడిపాడు, ఆ తర్వాత 2 ఏళ్లు హాస్టల్లో సరిపోయింది. ఇంకెప్పుడు వాడు దూరంగానే ఉండాలా? ఈ సరైన వాడిని తీసుకెళ్దామండి, బావగారిని ఎలా కన్విన్స్ చేద్దాం.
ట్రై చేద్దాం.
ఏంటి కోతులు ఇంకా కాలేజ్కి వెళ్ళలేదు?
మీ చెల్లిని ఒక సీనియర్ ర్యాగ్ చేస్తోంది, దమ్ము కొట్టమని ఏడిపిస్తోంది.
మిమ్మల్ని ర్యాగింగా?
ఒక అన్నయ్య వయ్యుండి చెల్లిని ఇలా చేశారంటే ఇలా నవ్వుతావా?
నవ్వకుండా మిమ్మల్ని చూసిన వెంటనే చాక్లెట్లు తినండి, టీ తాగండి అని అడుగుతారేంటి?
రే అన్నయ్య,
ఎవరమ్మాయి చెప్పండి, డీటెయిల్స్ చెప్పండి.
చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నేను దమ్ము కొట్టడం కాదు, ఆ దమ్ము కొట్టాలి, నేను చూడాలి. టార్చర్ అంటే ఏంటో దానికి తెలిసి రావాలి.
చూస్తావుగా, టార్చర్ అన్న పదం విన్నప్పుడల్లా అది టెన్షన్తో టాబ్లెట్లు వేసుకునేలా చేస్తా. ఇది అడ్వాన్స్ మటుకే, బ్యాలెన్స్ రెడీ చేసుకో.
మాటలు తగ్గించి పని చూడరా. వెళ్ళు.
ఓకే.
రే, ఆ అమ్మాయి ఫోటో నీ నంబర్కి వాట్సాప్ చేస్తా.
చెయ్యి చెయ్యి.